బ్యాక్. వృద్ధాప్యం మీద పడ్డంతో రకరకాల సమస్యలు ఎదుర్కొంటున్న వయోధికుల కోసం పలు స్వచ్ఛంద సంస్థలతో రాష్ట్ర ప్రభుత్వం వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. సీనియర్ సాథీ పేరుతో హైదరాబాద్లో ప్రారంభమైన ఈ కార్యక్రమంలో యువతను కూడా భాగస్వామ్యం చేస్తున్నారు. వివరాలు చూద్దాం. యువతే భారత్ శక్తి. రెండు వేల నలభై ఏడు నాటికి భారత్ను ప్రపంచంలోనే అగ్రగామి దేశంగా నిలబెట్టడంలో యువత పాత్రే కీలకం. అందుకే నమో యువాభ్యాం అనే మాటను నినాదంగా మార్చుకుంది కేంద్ర ప్రభుత్వం. మరి మరో మూడు దశాబ్దాల తర్వాత కూడా ఇదే పరిస్థితి ఉంటుందా? చైనా, జపాన్ వంటి దేశాల్లాగే వృద్ధుల సంఖ్య పెరిగి ఇబ్బంది పెడుతుందా? ఒకవేళ అదే జరిగితే దానికి పరిష్కారం ఏమిటి? ఇదే ఆలోచనతో వృద్ధులు ఎదుర్కోబోయే సమస్యల పరిష్కారం దిశగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దృష్టి సారించాయి. బాల్యం ఓ వరమైతే వృద్ధాప్యం ఓ శాపం. పెరుగుతున్న న్యూక్లియర్ ఫ్యామిలీ కల్చర్తో వృద్ధులు ఎదుర్కొంటున్న సమస్యల సంఖ్య మరింతగా పెరుగుతుంది. కొడుకులు, కోడళ్లు, మనవలు, మనవరాళ్లు లేక ఒంటరిగా బతికీడుస్తున్నారు. వృద్ధుల్లో ఒంటరితనం ఓ సామాజిక సమస్యగా పరిణమిస్తోంది. తాజా సర్వేల ప్రకారం పదమూడు పాయింట్ నాలుగు శాతం మంది వృద్ధులు ఒంటరితనంతో బాధపడుతున్నారు. అల్జీమర్స్, చిత్తవైకల్యం, అభిజ్ఞా క్షీణత, వైధవ్యం వంటి సమస్యలతోనూ బాధపడుతున్నారు. మాట్లాడేవారు లేక, ఇరుగు పొరుగుతో సంబంధాలు లేక రకరకాల సమస్యలు ఎదుర్కొంటున్నారు. గ్రామీణ ప్రాంతాల్లో ఈ సమస్య అంత తీవ్రంగా లేకపోయినా పట్టణ ప్రాంతాల్లో ఎక్కువగా ఉంది. వృద్ధులు ఎదుర్కొంటున్న ఈ సమస్యలకు పరిష్కారంగా హైదరాబాదులో సీనియర్ సాథీ పేరుతో ఓ కార్యక్రమం ప్రారంభమైంది. హైదరాబాద్ కలెక్టర్ హరిచందన ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. యంగిస్తాన్ ఫౌండేషన్, సీనియర్ సిటిజన్స్ అసోసియేషన్ల సహకారంతో హైదరాబాద్ జిల్లా యంత్రాంగం సీనియర్ సాథీ కార్యక్రమాన్ని అమలు చేయనుంది. వృద్ధులకు నేటి తరానికి మధ్య పెరుగుతున్న అంతరాన్ని తగ్గించడమే లక్ష్యంగా అమలు చేయనున్న ఈ కార్యక్రమంలో యువతను కూడా భాగస్వామ్యం చేస్తున్నారు. యువ వాలంటీర్లను సీనియర్ సిటిజన్లతో జత చేస్తూ సీనియర్ సాథీ కార్యక్రమాన్ని డిజైన్ చేశారు. సీనియర్ సాథీ కార్యక్రమంలో భాగంగా రెండు తరాలతో సీనియర్ సాథీ క్లబ్లను ఏర్పాటు చేస్తారు. ఈ క్లబ్లలో వీకెండ్ సెషన్లు, ఇండోర్ గేమ్లు, రీడింగ్ సర్కిళ్లు, డిజిటల్ అవగాహన సెషన్లు, కథలు చెప్పడం వంటి కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఒకసారి జత కట్టిన వారు వారాంతాల్లో క్రమం తప్పకుండా కలుస్తారు. వీక్ డేస్లో చాటింగ్ వంటి వాటి ద్వారా టచ్లో ఉంటారు. ప్రత్యేక రోజుల్లో వాకింగ్, పాత ఆల్బమ్ ముచ్చట్లు, భోజన కార్యక్రమాలు, పండుగలు జరుపుకోవటం, క్యారం వంటి ఆటలు ఆడటం వంటివి కూడా చేస్తారు.
సీనియర్ సాథీ కార్యక్రమాన్ని ప్రారంభించిన సందర్భంగా కలెక్టర్ హరిచందన మాట్లాడుతూ డిజిటల్ అరెస్టులు, ఆన్లైన్ ఆర్థిక మోసాలు, దొంగతనాలు, దోపిడీల వంటి నేరాలకు గురవుతున్న వృద్ధులను గుర్తించటం, వారిని సీనియర్ సాథీ క్లబ్బుల్లో చేర్పించటం వంటి బాధ్యతలను కూడా కొంతమంది వాలంటీర్లకు అప్పగిస్తామన్నారు. వీరంతా రెసిడెంట్ వెల్ఫేర్ అసోసియేషన్ల నుంచి సమాచారాన్ని స్వీకరించి సీనియర్ సాథీ క్లబ్లు ఏర్పాటు చేయడం కోసం పనిచేస్తారని చెప్పారు. మహోన్నత లక్ష్యంతో హైదరాబాద్లో ప్రారంభించిన ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా విస్తరించాలని రాష్ట్ర రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ పిలుపునిచ్చారు. యువతను, వృద్ధులను ఒకచోట చేర్చడం ద్వారా వారి మధ్య అంతరాన్ని తగ్గించి భావితరాలకు ఆదర్శంగా నిలుస్తుందన్న ఆశాభావాన్ని వ్యక్తం చేశారు.
మీ పిల్లలు ప్రాణం పెరగాలని తొందరగా నాటకాలు పడే చదువు అది వాళ్ళు ఉన్నత స్థానం ఎదగడానికే కావచ్చు, కానీ గ్యాప్ వస్తున్నటువంటి పరిస్థితిని చూస్తూ ఉంటుంటే ఇదంతా కూడా దీని ఇంపాక్ట్ ఈ విధంగా పడతా ఉంది. ఏదేమైనా అటువంటి వాళ్ళకు అండగా ఉండి మానసికంగా కొంత ఉల్లాసము, సంభాషణ ద్వారా వాళ్ళకు ఉన్నటువంటి సబ్జెక్ట్ మీద వాళ్ళు ఏదో బ్రీఫ్ చేయాలనుకుంటుంటారు. మేము చాలా మంది చూస్తుంటాం, ఎక్కడ మీటింగ్కి వెళ్తే ఒక సీనియర్ సిటిజన్ మమ్మల్ని మాట్లాడగానే అర్ధగంట సేపు ఆయన వాళ్ళు చెప్పాలని అనుకుంటే తపన ఉంటుంటుంది.
రేపటి సమస్య పరిష్కారం కావాలంటే అందుకు అడుగు ఈరోజే పడాలి. సీనియర్ సాథీ కార్యక్రమం కూడా సరిగా అలాంటిదే. పేరుకు వృద్ధుల సమస్యను పరిష్కరించే కార్యక్రమంగా కనిపిస్తున్నా రాబోయే రోజుల్లో దేశం ఎదుర్కొనబోయే ఎన్నో సమస్యలకు ఇది పరిష్కారం అవుతుందని చెబుతున్నారు నిపుణులు. Bureau report.